డస్టర్ అనేది మన ఇంట్లోకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది అనడంలో ఆశ్చర్యం అస్సలకే లేదండి. ముందుగా ఇలా ఒక డస్టర్ని తీసుకొని చివరి కొన భాగాన్ని కొద్దిగా మాత్రమే కట్ చేసుకోండి. ఇలా సమానంగా కట్ చేసుకున్న తర్వాత ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ కానీ లేదా ధూప్ స్టిక్ బాక్స్ ఉంటుంది కదండి, దాన్నైనా తీసుకోవచ్చు. ఇక్కడ ఇలా చిన్న బాక్స్ని తీసుకొని వీటన్నిటినీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఈ బాక్స్ అనేది బరువుగా ఉండటానికి ఇలాంటి చిన్న చిన్న రాళ్ళు కానీ, బయట దొరికే కంకర రాళ్ళు కానీ, మట్టి కానీ, ఇసుక కానీ మీరు ఏదైనా వేసుకోవచ్చండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. ఈ బాక్స్ అనేది ఇలా గట్టిగా ఉండటానికి దీంట్లో ఇలా సగం వరకు నింపేసేయండి. ఆ తర్వాత మనం కట్ చేసిన ఈ స్పాంజ్ ఉంది కదండి, దాంట్లో ఇది పెట్టేసుకోవాలి. బాక్స్కు ఇలా సమానంగా పెట్టేసిన తర్వాత ఒక నైఫ్ని తీసుకొని గ్యాప్ ఇచ్చుకుంటూ మధ్యలో ఇలా చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. మనము ఇలాంటి షైనింగ్ కలర్ పేపర్ కానీ ఏదైనా డిజైన్ పేపర్ని ఇలా డబుల్ గమ్ టేప్తో కానీ ఫెవికల్తో అతికించుకోండి. ఇప్పుడు ఇలా మనము కిచెన్లో సంబంధించినవన్నీ కూడా నైఫ్, సీజర్స్, పీలర్స్ అలాంటివన్నిటిని కూడా ఇలా స్పాంజ్కి పెట్టేసామనుకోండి, చూడడానికి చాలా నీట్గా కనబడుతుంది. ఏది కావాలన్నా ఈజీగా తీసుకోవచ్చు. డస్ట్ పడకుండా, షార్ప్నెస్ అనేది తగ్గిపోకుండా ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు. మిగిలిన స్పాంజ్ని తీసుకొని పీలర్తో కానీ నైఫ్తో కానీ ఇలా మధ్యలో వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా పూర్తిగా కింది భాగం వరకు కాకుండా కొద్ది భాగంలోనే ఇలా రౌండ్గా హోల్ చేసుకోవాలి. స్వైపర్ స్టిక్ కానీ మాప్ స్టిక్ ఉంటుంది కదండి, పొడవైన స్టిక్ని తీసుకొని ఇలా హోల్ చేసుకున్న దాంట్లో ఈ స్టిక్ని ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, అది ఊడిపోకుండా ఉంటుంది. మన ఇంట్లో ఇలా గోడల పైన వాచ్లు ఉంటాయి కదండి, మనము చైర్ కానీ టేబుల్స్ ఎక్కకుండా ఇలా స్పాంజ్తో క్లీన్ చేసామనుకోండి, మనము తక్కువ టైంలో ఎన్ని పనులైనా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా కింది నుంచే మనము క్లీన్ చేసుకోవాలంటే ఈ స్పాంజ్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు. వాల్కి ఉండే ఫోటో ఫ్రేమ్స్ కానీ కర్టెన్ రాడ్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా మనము ఇలా స్పాంజ్తో క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మెయిన్ డోర్స్కి ఇలా పైన డస్ట్ ఉంటుంది కదండి, మనం డోర్ని అంటే క్లాత్తో క్లీన్ చేస్తే పెద్ద పని అనిపిస్తుంది, కానీ ఇలా స్పాంజ్తో క్లీన్ చేశారనుకోండి చాలా త్వరగా పని అయిపోతుంది. ఇంట్లో ఉండే ఇలాంటి ట్యూబ్లైట్స్ని కానీ ఫ్యాన్ని కూడా మనము ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. చూసారండి, ఒక 10 రూపాయల డస్టర్ అనేది మనకి ఇంట్లోకి ఎన్నో రకాలుగా యూజ్ అవుతుంది. ఇంట్లో ఎన్ని ఫ్యాన్స్ ఉన్నా సరేనండి ఇలా నీట్గా చేసుకోవచ్చు. అంతేకాదండి, పైన కబోర్డ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా మనము ఏదైనా స్టూల్ని కానీ నిచ్చెనని కానీ యూజ్ చేస్తాం కదా, అలాంటిది అవసరం లేకుండా ఇలా స్పాంజ్కి ఏదైనా లిక్విడ్ని వేసి కబోర్డ్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేయడం వలన డస్టర్ అనేది ఎంత నల్లగా మారిందో, దీన్ని మళ్ళీ మనము వాటర్తో క్లీన్ చేసి కూడా యూజ్ చేసుకోవచ్చు. మిగిలిన డస్టర్ని ఇలా చిన్నగా కట్ చేసుకున్నాక సైడ్లో కూడా ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టామనుకోండి, ఇలా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మన ఇంట్లో ఉండే సబ్బు తుణుకలు ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పారేసాం కానీ ఇలా స్పాంజ్ మధ్యలో పెట్టేసేయండి. ఆ తర్వాత మనము హ్యాండ్ వాష్కి కానీ లేదా ఎక్కడికైనా బయటకి తీసుకెళ్ళడానికి మనము ఇలాంటి సబ్బు తుణుకలను యూజ్ చేసామనుకోండి, వాటర్ అనేది పూర్తిగా పీల్చేస్తుంది. అంతేకాకుండా ఇలాంటి స్పాంజ్ దాంతో మనము పిల్లలకు సోప్ రాయడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చూసారు కదండి, మనము ఇలా కొద్దిగా వాటర్ని అప్లై చేసామనుకోండి, నురుగ కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. దీనివల్ల సబ్బు కూడా త్వరగా అరిగిపోకుండా ఉంటుంది. ఒకవేళ మీరు ఇలా సోప్ని కాకుండా మనము గిన్నెలు క్లీన్ చేసే విమ్ లిక్విడ్ని కానీ విమ్ బార్ కానీ సోప్ని పెట్టేసి మనము గిన్నెలను కూడా చాలా ఈజీగా ఎన్నైనా కూడా క్లీన్ చేసేయచ్చు. ప్రతిసారి లిక్విడ్ని వేసుకోకుండా ఇలా ఒకేసారి ఇలా కట్ చేసిన దాంట్లో వేసుకొని మనము గిన్నెలను క్లీన్ చేసుకోవచ్చు. మిగిలిన స్పాంజ్ ఉంది కదండి, దాన్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కొద్దిగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దాంట్లో రెండింటిని కూడా సమభాగాలుగా కట్ చేసుకోవాలి. పీలర్ కానీ నైఫ్ను తీసుకొని ఇలా స్పాంజ్కి మధ్యలో చిన్న హోల్ అనేది చేసుకోవాలి. చపాతీలు పుల్కాలు చేసే చిమ్మట ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఇలా హోల్ చేసుకున్న ఈ స్పాంజ్ని ఇందులో పెట్టేసేయండి. ఇప్పుడు దీంతో మనము విండోస్ని చాలా ఈజీ ప్రాసెస్లో క్లీన్ చేసుకోవచ్చండి. టైం అనేది అస్సలకే ఎక్కువగా తీసుకోదు. క్లాత్ని కంటే ఇలాంటి చిన్న చిన్న పీస్గా మనం కట్ చేసుకున్న స్పాంజ్తో క్లీన్ చేసామనుకోండి, డస్ట్ కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. విండోస్కి పట్టిన డస్ట్ అంతా కూడా ఇలా స్పాంజ్ దానికి వచ్చేస్తుంది. మరొక చిన్న స్పాంజ్ పీస్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. డబుల్ గమ్ టేప్ని తీసుకొని ఈ స్పాంజ్ దానికి అతికించేసేయండి. బెడ్రూమ్ డోర్ కానీ లేదా మెయిన్ డోర్స్ ఉంటాయి కదండి, పిల్లలు ఇలా గట్టిగా డోర్ని వేసినప్పుడు గోడకి హోల్ పడటం కానీ లేదా డోర్ అనేది డ్యామేజ్ లాంటివి అలాంటివి కాకుండా ఉండాలంటే మనము ఇలా డబుల్ గమ్ టేప్ని వేసిన స్పాంజ్ని ఏ ప్లేస్లో అయితే అలా అవుతుందో దానిపైన దీన్ని అతికించేసేయండి. పిల్లలు కానీ గాలికి డోరు ఇలా గట్టిగా పడ్డా కానీ శబ్దం రాదండి. గోడ డ్యామేజ్ కాదు, డోరు కూడా డ్యామేజ్ కాకుండా ఇలా నీట్గా ఉంటాయి. అలాగే ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ని కానీ లేదా కార్డ్బోర్డ్ని ఏదైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బాక్స్లో మనము ఈ స్పాంజ్ని చిన్న చిన్న పీసెస్గా 4 కానీ 5 కానీ కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న బాక్స్లో పూర్తిగా ఈ స్పాంజ్ అనేది కవర్ అయ్యేటట్టు చూసుకోవాలి. మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు ఇలా నెయిల్ రిమూవర్ని వేసి ఈ స్పాంజ్ దాంట్లో పెట్టేసి ఏలు తిప్పేసామనుకోండి, ఈజీగా నెయిల్ పాలిష్ అనేది పోతుంది. ఇలా మనము ప్రతిసారి కాటన్ యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా ఎప్పుడంటే అప్పుడు మనము నెయిల్ రిమూవ్ని చేసుకోవాలంటే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. గ్యాస్ స్టవ్ పైన ఇలా కర్రీ మరకలు కానీ ఆయిల్ మరకలు, పసుపు మరకలు పడ్డప్పుడు చాలా జిడ్డుగా తయారవుతుందండి. క్లీన్ చేయడం కూడా చాలా టైం తీసుకుంటుంది. రుద్ది రుద్ది కడగాల్సిన పని కూడా ఉండటం వలన గ్యాస్ స్టవ్ అనేది త్వరగా పాడయ్యే అవకాశం ఉంటుంది కదా. ఇలా ఒక స్పాంజ్ని తీసుకొని మనము ఎక్కడైతే ఆయిల్ మరకలు కానీ కర్రీ మరకలు పడ్డాయో దాంతో ఈజీగా క్లీన్ చేయొచ్చండి. అప్పుడు గ్యాస్ స్టవ్ని ప్రతిసారి వాటర్తో కానీ లేదా మనము క్లాత్తో కానీ క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదు. ఇలాంటి వాటిని క్లీన్ చేయడానికి ఈ స్పాంజ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. గ్యాస్ స్టవ్ యొక్క ఆన్ ఆఫ్ బటన్ను కూడా మనము ఇలా స్పాంజ్తో క్లీన్ చేసామనుకోండి నీట్గా తయారవుతుంది. ఎందుకంటే స్క్రబ్బర్తో క్లీన్ చేసామనుకోండి ఇలా లోపటి ప్లేస్లకు వెళ్ళి క్లీన్ అవ్వదు. కానీ ఈ స్పాంజ్ని మనము ఇలా ఎలా తిప్పినా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవడానికి వీలవుతుంది. మిగిలిన స్పాంజ్ను తీసుకొని ఇలా నైఫ్తో కొద్దిగా మాత్రమే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ స్పాంజ్కు ఇలా 3 కానీ 4 కానీ ఘాట్లు పెట్టుకోవాలి. పూర్తిగా కాకుండా ఇలా మిడిల్ వరకు పెట్టిన తర్వాత మన విండోస్ కానీ స్లైడింగ్ డోర్స్ ఉంటాయి కదండి, దాంట్లో డస్ట్ అనేది ఇలా ఎక్కువగా పడినప్పుడు మనము ఇలా స్పాంజ్ దాంతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వీటిని క్లీన్ చేసి మళ్ళీ కూడా యూజ్ చేసుకోవచ్చు. మిగిలిన స్పాంజ్ను తీసుకొని ఇలా కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాక ఇలాంటివి 4 కట్ చేసుకొని మంచం కాళ్ళు ఉంటాయి కదండి, దాని కింద ఈ స్పాంజ్ని పెట్టేసామనుకోండి, ఎప్పుడైనా జరిపినప్పుడు శబ్దం రావటం లాంటివి కాకుండా ఈజీగా మనము ఎవరైనా జరిపేటట్టు ఈ స్పాంజ్ అనేది యూజ్ అవుతుంది. డైనింగ్ టేబుల్ కాడ చైర్స్ ఉంటాయి కదండి, దాని కింద వీటిని పెట్టినా కూడా లైన్స్ పడకుండా ఈజీగా జరుపుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ల్యాప్టాప్తో వర్క్ ఫర్ హోమ్ కానీ ఆన్లైన్ క్లాసులు ఇలా ఎక్కువగా మనము ల్యాప్టాప్ని యూజ్ చేసినప్పుడు చేతి అనేది చాలా నొప్పి పెడుతుంది కదండి. ఇలా మౌస్ని ప్రతిసారి నొక్కి పెట్టేటప్పుడు చేతు ఒక్కొక్కసారి లాగటం లాంటివి కూడా జరుగుతాయి. మనము ఇలా మౌస్ని యూజ్ చేసేటప్పుడు చేతి కింద స్పాంజ్ని పెట్టేసుకున్నామనుకోండి, చేతి అనేది ఎక్కువగా ప్రెస్ కాకుండా ఉండటం వలన ఎంతసేపు ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ ముందు కూర్చున్నప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. నేనైతే ఒక 10 రూపీస్ స్పాంజ్ని సంవత్సరం నుంచి యూజ్ చేస్తున్నానండి. చూసారు కదండి ఎలా తయారైందో. ఇలా మనము గడపల పైన క్లాత్ కానీ వాటర్ని యూజ్ చేసేటప్పుడు ఇలా స్పాంజ్ని తడిపేసి గడపలను మనము ఇలా శుభ్రం చేసుకోవచ్చు. ఈ స్పాంజ్ని క్లీన్ చేసి మళ్ళీ రోజు కూడా యూజ్ చేసుకోవడానికి వీలవుతుంది. తడిని కూడా చాలా త్వరగా పీల్చేస్తుంది. మన ఇంట్లో స్విచ్ బోర్డ్స్ పైన ఇలా సన్నని డస్ట్ అనేది పడినప్పుడు ఈ స్పాంజ్ దాంతో ఇలా అనేసామనుకోండి నీట్గా తయారవుతాయి. ఒక స్పాంజ్ని తీసుకొని మనము రోట్లో దంచేటప్పుడు ఇలా దాని కింద పెట్టేసి దంచేసామనుకోండి శబ్దం రాకుండా ఉంటుంది. టైల్స్ అనేవి పగిలిపోతాయి అనే టెన్షన్ కూడా ఉండదు. దీనివల్ల మన పని అనేది చాలా ఈజీగా జరిగిపోతుంది. అలాగే చిన్న స్పాంజ్ ముక్కను తీసుకొని మన ఇంట్లో ఉండే నీడిల్స్ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా ఈ స్పాంజ్ దానికి పెట్టేసేయాలి. ఇలా చేయడం వలన థ్రెడ్స్ తీసేటప్పుడు ఈ నీడిల్స్ అనేవి మన చేతికి గుచ్చుకోకుండా ఉంటాయి. అన్ని నీడిల్స్ ఇలా ఒకే దగ్గర ఉండటం వలన మన పని కూడా చాలా ఈజీగా జరిగిపోతుంది. సింగిల్ కీస్ ఉంటాయి కదండి, వాటిని ఎక్కడో పెట్టేసి వెతకాల్సిన పని కూడా ఉంటుంది కదా, వాటిని కూడా ఈ స్పాంజ్ దానికి పెట్టేసేయచ్చు. మన ఇంట్లో సోఫా సెట్ కానీ డైనింగ్ టేబుల్ సెట్ ఉన్నప్పుడు చిన్న చిన్న పీసెస్గా స్పాంజ్ని కట్ చేసి ఇలా లెగ్స్ కింద పెట్టేసేయాలి. ఇలా చేయడం వలన చిన్నపిల్లలకు కానీ మనం కానీ ఈజీగా జరపడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. వాటర్ అనేది కింద ఒలికినప్పుడు క్లాత్ కంటే మాప్ కంటే కూడా ఇలా ఒక స్పాంజ్ దాంతో క్లీన్ చేసామనుకోండి, వాటర్ అనేది చాలా త్వరగా పీల్ చేసుకుంటుంది. ఆరిపోవడం కూడా చాలా త్వరగా ఆరిపోతుందండి. మనం తిన్న తర్వాత క్లీన్ చేయడానికి కూడా ఈ స్పాంజ్ అనేది యూజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.